ఈ సమస్యలు ఎప్పుడు తీరతాయో అర్థం కావట్లేదు. రెండు నెలల నుంచి పనులే లేవు. మాలేసుకుందాం అనుకుంటున్నా, రూపాయి బిళ్ళ పుట్టట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
నేనున్నానుగా అయ్యప్ప.
నువ్వెప్పుడు మాలేసుకున్నావు? అయ్యప్ప, ఇదేంటి ఇలా కలొచ్చింది? మణికంఠ పక్కనే ఉన్నాడుగా.
ఏమైంది బావా?
ఏంటో మరి మణికంఠ అయ్యప్ప మాల వేసుకున్నట్టు కలొచ్చింది.
ఇదేంటి, నిన్న ఉదయం మణికంఠేమో అయ్యప్ప మాలేసుకుంటానన్నాడు, ఇప్పుడేమో ఇలా.
అమ్మా, నేను అయ్యప్ప మాల వేసుకుంటా అమ్మా.
అయ్యప్ప మాలంటే మాటలు కాదు నాన్న, చాలా నియమాలు ఉంటాయి.
నేను అవన్నీ పాటిస్తా చేస్తానమ్మా.
సరే, నాన్నకు చెప్తాను, ఏమంటారు?
మమత, ఇల్లంతా శుభ్రం చేసి ఉంచు, మేము అయ్యప్ప మాల వేసుకుని వస్తాం.
ఏంటి బావా ఇంత సడన్గా?
మనసేం బాగాల, మూడు రోజుల నుంచి ఆయనే కల్లోకి వస్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో నేను అయ్యప్ప దీక్ష తీసుకునే వస్తాను. ఇంకా అంతా అయ్యప్పే చూసుకుంటాడు. స్వామియే శరణమయ్యప్ప.
నల్లని వస్త్రాలు ధరించి, పాదరక్షలు విడిచి, నఖకేశ సంస్కారాలు మాని, మాలధారణతో దీక్షాబద్ధులై స్వీయ ఉనికిని కోల్పోయి స్వాములుగా పిలువబడతారు.
దీనుల దొరవు అని మండల దీక్షగుని నీగిరి చేరు కదిలితిమయ్యా.
ఏంటో ఈయన వచ్చేటప్పటికి ఇల్లంతా శుభ్రం చేసి ఉంచమన్నాడు. నా ఒక్కదాని వల్ల ఇదంతా అయిద్దా?
ఏవండి ఏవండి
ఎవరండి?
శైలేష్ గారు పంపించారండి.
నేను శైలుకేం చెప్పలేదే. ఒకవేళ నేను పని చేసుకున్నాను స్వామిగాని చెప్పాను. రండి.
సరేనండి, వెళ్ళొస్తాను.
చాలా thanks అండి.
చాలా thanks Shailu, నువ్వు గనక ఈరోజు మనిషిని పంపించకపోయి ఉంటే నా ఒక్కదాని వల్ల ఇదంతా అయ్యేది కాదు.
ఏమంటున్నావే? నేనెవరిని పంపించాను?
చాలా thanks Shailu, నువ్వు గనక ఈరోజు మనిషిని పంపించకపోయి ఉంటే నా ఒక్కదాని వల్ల ఇదంతా అయ్యేదే కాదు.
ఏమంటున్నావే? నేనెవరిని పంపించాను? నేను వద్దామని ఫోన్ చేశా.
అంటే నువ్వెవరిని పంపించలేదా? మరి మరి వచ్చింది ఎవరు?
ఏంటి, అంతా ఓకేనా?
ఒక్క నిమిషం ఉండు.
ఉన్న డబ్బులన్నీ మాలాధారణకు అయిపోయినాయి. ఇప్పుడు పీఠం పెట్టడానికి ఎలాగో ఏంటో.
అయ్యో నాన్నస్వామి, ప్రసాదం మర్చిపోయాం అక్కడ. నేను వెళ్ళి తీసుకుని వస్తా. ఇదిగోండి నాన్నస్వామి తాంబూలం.
ఇప్పుడు తాంబూలం ఎవరిచ్చారు స్వామి?
అక్కడ గుళ్ళో ఒక స్వామి ఇచ్చారు.
ఇన్ని డబ్బులా? ఓ స్వామి, ఏంటి స్వామి పిలుస్తుంటే వెళ్ళిపోతున్నారు?
నాన్నస్వామి ఆగండి, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు?
పిలిస్తే వెళ్ళిపోయావు, ఇప్పుడు ఇటు నుంచి వస్తున్నావేంటి? మరి నాకు తాంబూలం ఇచ్చింది ఎవరు? అంటే నా బాధ అర్థం చేసుకొని సాక్షాత్ అయ్యప్ప స్వామి ఇచ్చాడు తాంబూలం. నమ్మిన భక్తుల కోసం ఆ అయ్యప్ప ఎప్పుడూ తోడుగా ఉంటాడు.
అమ్మయ్యా, మొత్తానికి పీఠం అయితే ఏర్పాటు చేసే స్వామి. నిజంగా మన సంకల్పం మంచిదైతే ఆ దేవుడు ఎప్పుడు మనకు తోడుగా ఉంటాడనడానికి నిదర్శనం అయితే జరిగింది స్వామి.
నేను చెప్పానుగా మాత, ఆ అయ్యప్ప ఎప్పుడూ తోడుగా ఉంటాడు. స్వామియే శరణమయ్యప్ప.